సుబ్రహ్మణ్య స్వామి ఎలా జన్మించాడో మీకు తెలుసా? ఒకప్పుడు తారకాసురుడనే రాక్షసుడు బ్రహ్మదేవుని కోసం ఘోర తపస్సును చేస్తాడు. ఆ తపస్సుకు మెచ్చిన బ్రహ్మ అతని కోసం ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలో కోరుకోమంటాడు. తారకాసురుడు తనకు ఎవరూ ఓడించలేని శక్తి కావాలని అడుగుతాడు. మరణం లేని వరాన్ని ఇవ్వడం కుదరదని బ్రహ్మ చెప్పడంతో అప్పుడు తారకాసురుడు శివపార్వతుల కుమారుడి చేతిలో మాత్రమే నాకు మరణం కావాలి అని వరాన్ని కోరుకుంటాడు. ఎందుకంటే శివుడు నిత్యం తపస్సులో ఉంటాడని ఆలోచించి ఆ వరాన్ని తారకాసురుడు కోరుకుంటాడు. బ్రహ్మ సరే అని ఆ వరాన్ని ప్రసాదించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వరం పొందిన తర్వాత తారకాసురుడు దేవతలను మరియు ఋషులను చిత్రహింసలు పెట్టడం మొదలు పెడతాడు. శివపార్వతులకు పుత్రుడు లేకపోవడంతో దేవతలందరూ ఆందోళనకు లోనవుతారు. వారు శివుని తపస్సు భంగం చేయడానికి కామదేవుడిని పంపుతారు. కామదేవుడు తన బాణాన్ని వేయగానే శివుడు కోపంతో తన మూడో కంటిని తెరిచి కామదేవుడిని భస్మం చేస్తాడు. అప్పుడు దేవతలందరూ శివపార్వతులను ప్రార్థించగా శివుడి నుండి ఒక తేజస్సు వెలువడుతుంది. ఆ తేజస్సును ఎవరూ కూడా భరించలేకపోతారు. ఆ తేజస్సును అగ్నిదేవుడు భరిస్తాడు. కానీ కొద్దిసేపు తర్వాత అతని వల్ల కూడా ఇది సాధ్యం కాదు. ఆ తేజస్సును అగ్నిదేవుడు గంగలోకి విడిచిపెట్టేస్తాడు.
గంగాదేవి కూడా ఆ వేడిని భరించలేక ఒక ముళ్ళ చెట్లతో నిండిన అడవిలోకి విడిచిపెట్టేస్తుంది.
ఆ తేజస్సు నుండి 6 ముఖాలు, 12 చేతులతో ఒక శిశువు జన్మిస్తాడు. ఆ శిశువును 6 నక్షత్రాలు పెంచుతాయి. అందుకే ఆయనను కార్తికేయుడు అని పిలుస్తారు. తల్లి ప్రేమ కోసం ఆయన 6 ముఖాలను ఒక ముఖంగా మార్చుకుంటాడు. సుబ్రహ్మణ్య స్వామి చాలా వేగంగా పెరిగి యుద్ధంలో అపారమైన శక్తిని సంపాదించుకుంటాడు. దేవతలకు నాయకుడిగా మారి తారకాసురునితో భీకరమైన యుద్ధం చేసి చివరికి ఆయన శక్తివంతమైన వేలును ప్రయోగించి తారకాసురుని సంహరిస్తాడు. ఈ విధంగా దేవతలకు సుబ్రహ్మణ్య స్వామి శాంతిని తిరిగి తీసుకొస్తాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయిపోండి. Thanks for watching.